తిరుపతి జిల్లా గాజుల మాన్యం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న బాటగంగమ్మ ఆలయం వద్ద జరిగిన విగ్రహ ధ్వంసం ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. రేణిగుంట మండలం ఎస్ఎన్పురం గ్రామానికి చెందిన నవీన్ అనే వ్యక్తి గంగమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను అదనపు ఎస్పీ రవి మనోహర్ ఆచారి గాజుల మాన్యం పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో వెల్లడించారు. విగ్రహాన్ని ధ్వంసం చేస్తున్న నిందితుని ఒక మహిళ చూసి ప్రశ్నించగా అతడు ఆమెపై అసభ్య పదజాలంతో దూషించి దాడికి పాల్పడ్డాడు. అంతేకాకుండా ఆ మహిళ సమక్షంలోనే నిందితుడు విగ్రహాన్ని మళ్లీ ధ్వంసం చేసినట్లు పోలీసులు వివరించారు. చుట్టుపక్కల వాసులు వెంటనే గాజులమాన్యం పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయడంతో ఎస్ఐ సుధాకర్ కేసు నమోదు చేశారు. తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు అదనపు S P Ravi Manohar Achari, rural C I Manjunath Reddy, S I Sudhakar సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. వెంటనే ప్రత్యేక స్పెషల్ టీం ఏర్పాటు చేసి నిందితుడు నవీన్ అరెస్ట్ చేశారు. అనంతరం నిందితుడిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించినట్లు అదనపు ఎస్పీ తెలిపారు.
ఎస్ఎన్పురం గ్రామం మాది. ఇక్కడ బాటగంగమ్మ దేవాలయం ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ దేవుని పెట్టుకొని మేము పూజిస్తాము. ఈరోజు మధ్యాహ్నము ఆ అబ్బాయి ఒకటిన్నర గంటల ప్రాంతంలో ఒక అబ్బాయి వచ్చి గుళ్ళోకి దౌర్జన్యంగా దూరి దేవుడి విగ్రహాన్ని పగలగొట్టేసి దేవుణ్ణి చెప్పుతో కాలుతో తన్ని ఆ ఆభరణాలు అవన్నీ ఉంటే బట్టలు అవన్నీ పెరికేసి జడలు అవన్నీ పెరికి ఆడ పారేసి పూలదండలను హంగామా సృష్టించి ఇక్కడ పూజ చేస్తుంది అనురాధ అనే ఆమె.
ఒకటిన్నర చెప్పు కాలుతోనే అడిగింది.
ఆమె వెళ్ళి అడిగి ప్రశ్నిస్తే ఆమెను ఎట్లా అంటే అట్లా దుర్భాషలాడి ఆమెను బయటికి దోసేసి ఉండేటివన్నీ పగలగొట్టేసిపోయినాడు.
వెంటనే కార్యకర్తలని పిలిపించి.
రైట్ సార్ సరే నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు సూర్యనారాయణపురం దగ్గరలో ఉన్నటువంటి బాటగంగమ్మ టెంపుల్లో ఒక ముద్దాయి, ఏం పేరు, నవీన్ అనే వ్యక్తి, అదే గ్రామానికి చెందినటువంటి వ్యక్తి ఆలయం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేస్తూ ఉండగా అక్కడే పక్కనే ఆపోజిట్లో స్కూల్లో పనిచేసేటటువంటి ఆవిడ అనురాధ అనేటువంటి లేడీ, వీడు ఈ ఈ ముద్దాయి ఆ అమ్మ దాన్ని ధ్వంసం చేస్తూ ఉంటే పోయి అడ్డుకొని, ఎందుకు ధ్వంసం చేస్తున్నారు, ఇది దేవుడిది కదా అని అన్నందుకు ఆమె మీద దౌర్జన్యం చేసి ఆమెను భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ తిరిగి ఆమె ముందే ఆ అమ్మవారి విగ్రహాన్ని తిరిగి ధ్వంసం చేయడం జరిగింది. సో దీనిలో ఈ కేసు ఆల్రెడీ కట్టడం జరిగింది దానికి సంబంధించి. సో దాంట్లో ఈరో ఈరోజు ఉదయం ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఆ అతన్ని కోర్టులో ఈరోజు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అంటే ఒక మతానికి సంబంధించినటువంటి విగ్రహాన్ని వేరే వాళ్ళు ఎవరో వెళ్ళి దాన్ని ధ్వంసం చేస్తే రెండు మతాల మధ్యలో కొంచెం ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. అందుకోసమని ఇమ్మీడియట్గా స్పెషల్ టీం పెట్టి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా రిమాండ్ పంపుతున్నాం, కోర్టు వారి ఏటా హాజరుపరుస్తున్నాం. Thank you.